ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున జీవన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ల పర్వం ముగిసింది. మూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది. మూడవ తారీఖున కాంగ్రెస్ పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా ఉంటే, యావత్ రాష్ట్ర ప్రజానీకం గడచిన మూడు మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది. గడిచిన పది సంవత్సరాల బీఆర్ఎస్ కేసీఆర్ కేసీఆర్ కుటుంబ నియంత్రణ పాలనకు విసుగు చెంది అవినీతి, నియంత పాలన, కుటుంబ పాలన, రాచరిక వ్యవస్థ మాదిరిగా నడుపుతూ ప్రజాస్వామ్యాన్ని మంటగలిపిన కారణంగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కాజేసే కార్యం చేసి తెలంగాణ అమ అమరవీరులు ఏదైతే ఆశించిందో, ఏదైతే ఆకాంక్ష ఉండిందో అది నెరవేరలా. అందుకనే శాసనసభ ఎన్నికలు తీర్పిచ్చింది. అట్లాగే ఇప్పుడు ఈ రోజున జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గతంలో ఎప్పుడూ రానటువంటి పెద్ద మెజారిటీతోటి జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలవబోతా ఉన్నారు. గతంలో ఒకసారి చెప్పి నేను శాసనసభ ఎన్నికల ముందు ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అని అన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జిల్లాలో ఉన్న పద్నాలుగు స్థానాలలో పదమూడు స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచి ఒక ఒక సీటు కాంగ్రెస్ గెలిచింది. ఈ రెండు వేల ఇరవై మూడులో ఒక సీటు టీఆర్ఎస్ గెలిచి పదమూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన. నేను చెప్పిన సందర్భంలో ఆనాడు వనపర్తిలో ఉన్న మాజీ మంత్రి, అట్లాగే మొన్నటిదాకా ఉన్నటువంటి నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు మర్రి జనార్దన్ రెడ్డి, ఆయన ఆయన చూసుకో, ఆయన గెలిస్తే చాలు అని బదులు మాట్లాడారు.
మర్రి
ఏం జరిగింది? ఏది మాట్లాడినా ఆషామాషా ఉట్టిగా దానికి ఒక బేస్ లేకుండా మాట్లాడలేదు.
మోరీల పడ్డాడు.
స్పష్టంగా అదే తీర్పు వచ్చింది. ఈ రోజున కూడా ఈ ఒక ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్సీ గెలవడమే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు కూడా పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది.
రెండు పార్లమెంట్
నవీన్ కుమార్ రెడ్డిని నిలబెట్టడం జరిగింది. మా విజయం తథ్యం. ఎందుకంటే మీకు తెలిసే తెలుసు, గతంలో అంటే పాండవులు ఎంతమంది ఉంటారు, కౌరవులు ఎంతమంది కౌరవులు ఎంతమంది ఉన్నా విజయం అనేది పాండవులకే వశమవుతుంది. ఈరోజు ఖచ్చితంగా లోకల్ బాడీస్లో అభివృద్ధి ఏ ప్రభుత్వంలో జరిగినది ప్రజలు నిర్ణయిస్తారు తప్ప మీరు కాదు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన కాంగ్రెస్ నాయకులు గతంలో ఏ అనుభవం లేని వాళ్ళ నాయకులే ఉన్నారు. ఖచ్చితంగా మేము మా లోకల్ బాడీస్లో ఈ ఎంపీటీసీల సమస్యలు కానీ, అదేవిధంగా కౌన్సిలర్ల సమస్యలు కానీ అన్నీ కూడా మన ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మేము లోకల్ బాడీస్కి వెళ్ళి ఖచ్చితంగా నవీన్ కుమార్ రెడ్డిని గెలిపించాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ మీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలు తీర్చడానికి మళ్ళీ ప్రభుత్వ పరంగా ఒక రిప్రజెంటేటివ్ ఉండాలా. ఆ రిప్రజెంటేటివ్గా మళ్ళీ మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్సీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డిని మేము అందరం కూడా ఉమ్మడిగా, అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎక్స్ఎమ్మెల్యేలు అయితేమి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అయితేమి, ఎమ్మెల్సీలు అయితేమి అందరం కూడా ఉమ్మడిగా నిర్ణయం తీసుకొని ఈ మళ్ళీ మా అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. మేము ఖచ్చితంగా గెలుస్తామని పూర్తిగా నమ్మకంగా ఉన్నాం. ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా చివరికి విజయం టీఆర్ఎస్కే వరిస్తుందని ఖచ్చితంగా చెప్పగలను.